హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP history subject నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, బోలు శబ్దం వచ్చే ద్వారబంధం ఎక్కడ ఉంది? రామప్ప దేవాలయంలో. నన్నయ్య భట్టుకు ఆంధ్ర మహాభారతం రచనలో తోడ్పడిన కవి ఎవరు? నన్ని నారాయణ భట్టు. తెలంగాణ ముల్కీ నిబంధనలు ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? 1888వ సంవత్సరం. ఆంధ్ర రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు ఎవరు? కొండా వెంకటప్పయ్య. పితుండ నగరాన్ని గాడిదల చేత దున్నించి నేలమట్టం చేసిన రాజు ఎవరు? ఖారవేలుడు. ఆంధ్ర యువతి మండలిని హైదరాబాద్లో ఏ సంవత్సరంలో స్థాపించారు? 1935వ సంవత్సరంలో. నిజాం రాజ్య ఆంధ్ర జనసంఘం కార్యదర్శిగా ఎన్నికైన వారు ఎవరు? మాడపాటి హనుమంతరావు. హిందూ సమితిని స్థాపించినది ఎవరు? విసునూరి రామచంద్రారెడ్డి. అన్య భాషలు నేర్చి ఆంధ్రాంబు రాదంటూ నకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్న మాటలు ఎవరివి? చూడండి, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ నకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్న మాటలు ఎవరివి? అంటే పరభాషలన్నీ నేర్చుకొని మన యొక్క తెలుగు రాదు అని అనడం కన్నా చావు బెటర్ అని చెప్పి అన్న మాటలు ఎవరివి అంటే కాళోజీ నారాయణరావు గారు. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ నకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్న మాటలు ఎవరివి అంటే కాళోజీ నారాయణరావు. సమయధర్మము అనగా గ్రామసభ కట్టుబాట్లు. ఆంధ్ర కుటీరం ఎవరి గృహము? స్వామి రామానంద తీర్థ. గోభూమి ఎవరి నివాసము? ఎన్జి రంగ నివాసము. శ్రీబాగ్ ఎవరి నివాసము? కాశీనాథుని నాగేశ్వరరావు. చూడండి, ఇవి కూడా రెగ్యులర్గా మనకు ప్రశ్నల్లో ఇవ్వడం జరుగుతుంది. సమయ ధర్మము అనగా గ్రామ సభ కట్టుబాట్లు, ఆంధ్ర కుటీరం అనగా స్వామి రామానంద తీర్థ, గోభూమి ఎవరి నివాసం అంటే ఎన్జి రంగా నివాసము, శ్రీబాగ్ అనగా కాశీనాథుని నాగేశ్వరరావు నివాసము. హనుమకొండ నుంచి ఓరుగల్లుకు రాజధానిని మార్చినది ఎవరు అంటే గణపతి దేవుడు. నెక్స్ట్, గ్రీక్ శాస్త్రజ్ఞుడు అయిన టాలమీ తన భూగోళ శాస్త్ర గ్రంథంలో శలక్నాయ్ అనగా శాలంకాయనులు.
టాలమీ తన భూగోళ శాస్త్ర గ్రంథంలో షలక్నాయ్ అని పేర్కొనడం జరిగినది ఎవరి గురించి అంటే శాలంకాయనుల గురించి. భాషా ప్రయుక్త ప్రాతిపదికపై రాష్ట్రాల నిర్మాణం గురించి మొట్టమొదటిగా సుముఖత వ్యక్తం చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ హర్డింగ్. నెక్స్ట్, ఆంధ్ర సారస్వత పరిషత్ 1994లో స్వర్ణోత్సవాలు జరుపుకుంది. దీనికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు ఎవరు అంటే పివి నరసింహారావు. కాకతీయుల కాలంలో యుద్ధమల్ల జినాలయాన్ని ఏమని పిలుస్తారు? శని నగరం. ఆంధ్రప్రదేశ్లో తొలి మసీదు వేణుగోపాలస్వామి ఆలయము. దీనికి పెద్ద మసీదు అని పేరు. నాగా శరీర వలయంలో అమర్చిన శివలింగం ఎక్కడ ఉంది? లేపాక్షి. విజయనగర రాజుల కాలం నాటి చిత్రకళ లేపాక్షిలోని ఏ దేవాలయంలో కనిపిస్తాయి? వీరభద్రస్వామి దేవాలయంలో. నెక్స్ట్, కృష్ణ పత్రికకు ముట్నూరి కృష్ణారావు సంపాదకులుగా ఎప్పటి వరకు పనిచేశారు? 1906 నుండి 1946 వరకు. నెక్స్ట్, సంతాన సాగరము శాసనం ఎక్కడ కలదు? ఫిరంగిపురం, గుంటూరు జిల్లా. పండిత కామధేనువు అనే బిరుదు ఎవరిది? మూడవ విష్ణువర్ధనుడు. ఆంధ్రాలో యక్షగాన ప్రక్రియను మార్చిన వారు ఎవరు? జక్కులు. నెక్స్ట్, మహాయానానికి గయా అనే ఏ ప్రాంతానికి పేరు? నాగార్జున కొండ. ఆంధ్రాలో 7 నదుల సంగమంలో ఉన్న ఆలయం ఏది? సంగమేశ్వర ఆలయము. ఆంధ్రాలో అక్క మహాదేవి గుహలు ఎక్కడ ఉన్నాయి? శ్రీశైలం. శాతవాహనుల కాలం నాటి రాష్ట్రము ఆహారం. శాతవాహనుల కాలంలో దిగంబర శాఖకు చెందిన జైన సభ ఆంధ్రాలో ఎక్కడ జరిగినది? వెంకటతపురి. నెక్స్ట్, బుద్ధుని జీవితకాలం నాటికే బౌద్ధము ఆంధ్రాలో విస్తృత ప్రచారంలో ఉండేదని తెలిపిన గ్రంథము సుత్తానిపాతము. చూడండి, బుద్ధుని జీవితకాలం నాటికే బౌద్ధము ఆంధ్రాలో విస్తృత ప్రచారంలో ఉండేది అని తెలిపే గ్రంథం ఏది అంటే సుత్తానిపాతం. ఇక్ష్వాకుల పూజలు అందుకున్న మహాసేన స్కంద ఎవరు? కార్తికేయ. మల్లికార్జున పండితుని శిష్యులలో ఏ పేరుతో పిలిచేవారు? ఆరాధ్య శైవులు.
ఆంధ్రాలో మహానాగ పర్వతం అని ఏ ప్రాంతాన్ని పిలిచేవారు? ఆంధ్రాలో మహానాగ పర్వతం అని ఏ ప్రాంతాన్ని పిలిచేవారు అంటే గుంటుపల్లి. ఆంధ్రాలో మహానాగ పర్వతం అని ఏ ప్రాంతాన్ని పిలిచేవారు అంటే గుంటుపల్లి. ఆంధ్రాలో పానకేశ్వర ఆలయం ఎక్కడ ఉంది? పాణ్యం, కర్నూలు జిల్లా. విష్ణు పురాణంను తెలుగులో రచించినది వెన్నెలకంటి సూర్య. నెక్స్ట్, తిరుపతిలో పట్టాభిషేకం జరుపుకున్న విజయనగర రాజు అచ్యుతరాయలు. విజయనగర రాజులు పోషించిన తొలి తెలుగు కవి నాచన సోముడు. హంపీలో విఠల ఆలయంను భోగమండపాన్ని ఎవరు నిర్మించారు? మంత్రి ప్రోలుగంటి అమ్మన. ఆంధ్రాలో లభించిన తొలి తామ్ర శాసనం ఏది? శివస్కందవర్మ వేయించిన మైదవోలు శాసనము. నెక్స్ట్, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుచు నకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని పలికిన కవి ఎవరు? కాళోజీ నారాయణరావు. వితంతు పునర్వివాహము ఉద్యమానికి 30,000 విరాళమిచ్చిన వ్యాపారవేత్త ఎవరు? పైడా రామకృష్ణయ్య. లవణరాజు కళను రచించినది ఎవరు? గురజాడ అప్పారావు. తెలుగు అనే పత్రికను నడిపినది ఎవరు? గిడుగు రామ్మూర్తి. రామ్మోహనరావు పేరుతో రాత్రి పాఠశాలను నడిపినది ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణంలో ఆర్థర్ కాటన్ సహకరించిన ఆంధ్రుడు ఎవరు? వీరం వీరన్న. హైదరాబాద్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఇండియన్ డయ్యర్ అని వర్ణించినది ఎవరు? తారానాథ్. హైదరాబాద్ మక్కా మసీద్ నిర్మాణాన్ని పర్యవేక్షించిన హిందూ అధికారి ఎవరు? చౌదరి రంగయ్య. తెలుగు లెంక అనే బిరుదు ఎవరిది? తుమ్మల సీతారామమూర్తి. ఆంధ్రాలో హరిత దేవాలయ అవశేషాలు బయటపడ్డ ప్రదేశం ఏది? Nagarjunakonda. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేస్తున్న వారు తప్పనిసరిగా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.